ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, జగన్ కి గుడ్ న్యూస్, బయటపడ్డ ఎన్నికల మోసం. ఈ విషయాలన్నీ తెలుసుకునే ముందు వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోని చూస్తున్నారు, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి వీడియో అప్డేట్ మీకు ముందుగానే నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ చాలామందికి రీచ్ చేసిన వాళ్ళు అవుతాం. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఏపీలో ఎన్నికలు ముగిశాయి, ఫలితాలు వచ్చి ప్రభుత్వం కొలువు తీరింది, పాలన ప్రారంభమైంది. అయితే విపక్షం నుంచి మాత్రం ఒక అనుమానం పెరుగుతోంది. ఎలక్ట్రానిక్ ఓటింగ్ యంత్రాల పనితీరుపై అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఈవీఎంల ట్యాపింగ్ జరిగిందని అలాగే వైసీపీ నుంచి వస్తున్న ఆరోపణలు. అదే సమయంలో అసోసియేషన్ ఆఫ్ డెమోక్రటిక్ రిఫార్మ్స్ అలాగే ఓట్ ఫర్ డెమోక్రసీ అనుమానాలు వ్యక్తం చేసిన సంగతి తెలిసిందే. ఈ తరుణంలో బలమైన చర్చ నడుస్తుంది. మరోవైపు వీవీప్యాట్ల వెరిఫికేషన్ చేయాలని వైసీపీ అభ్యర్థులు పెద్ద ఎత్తున ఎన్నికల కమిషన్కు దరఖాస్తు చేస్తున్నారు. అయితే సుప్రీంకోర్టు సైతం ఈ విషయంలో ప్రత్యేక ఆదేశాలు ఇచ్చింది. కానీ ఎన్నికల అధికారులు వ్యవహరిస్తున్న తీరైతే చూస్తుంటే అనుమానాలు పెరుగుతున్నాయి. ఎన్నికల సంఘం వెల్లడించిన పోలింగ్ శాతానికి తరువాత ప్రకటించిన దానికి భారీ వ్యత్యాసం ఉండడం గమనార్హం. ఏపీలో ఏకంగా 12.54% పోలింగ్ పెరగడంపై అనేక సందేహాలు వ్యక్తమవుతున్నాయి. అందుకే చాలామంది వైసీపీ అభ్యర్థులు నేరుగా ఎన్నికల కమిషన్కు ఫిర్యాదు చేశారు. ఒకవేళ ఫారం 20 నమోదు చేస్తే మాత్రం అవకతవకలు వెలుగు చూసే అవకాశం ఉంది. ఇదే జరిగితే సుప్రీంకోర్టు సీరియస్గా ఆలోచించాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. అయితే ఏపీ ప్రభుత్వ మనుగడ ప్రశ్నార్థకంగా కూడా మారుతుంది. ఒంగోలు నుంచి పోటీ చేసిన బాలినేని శ్రీనివాసరెడ్డి, విజయనగరం ఎంపీ స్థానానికి పోటీ చేసిన బెల్లాన చంద్రశేఖర్, బొబ్బిలి నుంచి పోటీ చేసిన సంబంగి వెంకట చిన్న అప్పలనాయుడు తదితరులు ఎలక్షన్ కమిషన్కు ఫిర్యాదు చేశారు. అయితే ఎన్నికల అధికారులు కేవలం మాక్ పోలింగ్ నిర్వహించి వదిలేయడం అనుమానాలకు తావిస్తుంది. దీనిపై అభ్యంతరం వ్యక్తం చేస్తూ బాలినేని శ్రీనివాసరెడ్డి సుప్రీంకోర్టులో పిటిషన్ వేశారు. రాష్ట్ర వ్యాప్తంగా వైసీపీ అభ్యర్థులు ఇదే మాదిరిగా పిటిషన్లు వస్తే సుప్రీంకోర్టులో ఈ అంశం విచారణకు వచ్చే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా పోలైన ఓట్లు, లెక్కించిన ఓట్లు, మెజారిటీ వంటి వివరాలలో ఫారం 20ని ఎన్నికల కమిషన్ విధిగా ప్రకటించాలి. అదే జరిగితే భారీగా లోపాలు వెలుగు చూసే అవకాశం అయితే ఉంది.
ఈవీఎంల లోపాలపై చాలా రకాల వార్తలు బయటకు వచ్చాయి. విజయనగరం లోక్సభ ఉదాహరణగా తీసుకుంటే మే 13న పోలింగ్ జరిగింది. జూన్ 4న ఓట్ల లెక్కింపు నిర్వహించారు. అయితే ఈవీఎంలలో ఛార్జింగ్ 99% ఉంది. 3 వారాల వరకు ఈవీఎంలు యాక్టివ్గా ఉంటే 1% మాత్రమే ఛార్జింగ్ ఖర్చు అవడం అనుమానాలకు తావిస్తుంది. దీనిపైనే వైసీపీ అభ్యర్థి బెల్లాన చంద్రశేఖర్ ఎన్నికల కమిషన్కు ఫిర్యాదు చేశారు. విచారణ కోసం ఆయన 94,400 ఫీజుగా కూడా చెల్లించారు. బాలినేని శ్రీనివాస్ రెడ్డి అయితే 12 ఈవీఎంలపై అనుమానాలు వ్యక్తం చేస్తూ ఫిర్యాదు ఇచ్చారు. అయితే ఏపీలో ఎన్నికల ప్రక్రియపై దేశవ్యాప్తంగా సందేహాలు వ్యక్తమవుతున్నాయి. వైసీపీ ఫిర్యాదులపై ఎన్నికల అధికారుల వ్యవహార శైలి సైతం అనుమానాలకు తావునిస్తుంది. వైసీపీ అభ్యర్థుల ఫిర్యాదుపై విచారించేందుకు స్వయం ప్రతిపత్తి కలిగిన ఎన్నికల సంఘం వెనుకడుగు వేస్తుండడం విస్మయం కలిగిస్తోంది. అభ్యర్థులు ఒకటి కోరితే ఎన్నికల అధికారులు మాత్రం ఇంకోలా వస్తున్నారు. వీవీప్యాట్లను లెక్కించమని కోరితే మాక్ పోలింగ్ నిర్వహించి చేతులు దులుపుకున్నారు. అయితే మరికొంతమంది వైసీపీ అభ్యర్థులు నేరుగా ఎన్నికల అధికారులను సంప్రదించారు. ఫిర్యాదులు వెనక్కి తీసుకోవాలని కోరారు. అయితే ఈ అనుమానాల మధ్య వీటిపై సమగ్ర విచారణ చేపడితే మాత్రం తప్పకుండా లోపాలు వెలుగు చూసే అవకాశం ఉంది. ఇదే జరిగితే కూటమి ప్రభుత్వం ప్రమాదంలో పడక తప్పదని తెలుస్తుంది. ఇలాంటి latest అప్డేట్స్ అన్నీ మీరు ముందుగానే పొందాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని క్లిక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching friends.